ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున శుభములు. పరమగీత ప్రసంగాలకు మరోసారి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానించుచున్నాను. నేటి ధ్యానము కొరకు పరమగీత గ్రంథం మొదటి అధ్యాయం 9వ వచనాన్ని చదువుకుందాం. నా ప్రియురాల, ఫరో యొక్క రథాశ్వములతో నిన్ను పోల్చెదను. పరమగీత గ్రంథములో ప్రియుడైన సొలొమోను తన ప్రియురాలిని మందలు, పుష్పములు వంటి ప్రకృతి పోలికలతోనూ, అలాగే ఆభరణములు, భవనములు, రథము, గుర్రముల వంటి అంతఃపుర వస్తువులతోనూ పోల్చుట మనం చూస్తాం. ఈ చదవబడిన లేఖన భాగములో సొలొమోను ఫరో యొక్క రథాశ్వములతో తన ప్రియురాలిని పోలుస్తున్నాడు. ఫరో అంటే ఐగుప్తు దేశపు రాజు. ఐగుప్తు దేశము గుర్రములకు ప్రసిద్ధి. ఐగుప్తు దేశము నుండి గుర్రాలు వివిధ దేశాలకు ఎగుమతి చేయబడుతూ ఉంటాయి. మొదటి రాజుల గ్రంథం 10వ అధ్యాయము 29వ వచనంలో సొలొమోను ఐగుప్తు దేశము నుండి గుర్రములను దిగుమతి చేసుకున్నట్లుగా మనం చూస్తాం. సొలొమోను ఒక్కొక్క గుర్రానికి 150 తులముల వెండి ఇచ్చినట్లుగా మనం చూస్తాం.
నేటి ధరతో పోలిస్తే
150 తులములంటే 1,73,000 రూపాయలు అని అర్థం. అలాగూ 12,000 గుర్రములను సొలొమోను దిగుమతి చేసుకున్నాడు. అంటే వీటి కొరకై సుమారు 200 కోట్ల రూపాయలు వెచ్చించాడు. తాను ప్రయాణించే రథమునకు కట్టే గుర్రముల విషయమై అంత శ్రద్ధ తీసుకొని విదేశాల నుండి రప్పించిన సొలొమోను తన ప్రియురాలి ఎంపికలో ఇంకెంత శ్రద్ధ వహించి ఉంటాడో ఆలోచించండి. అందుకే షూలమ్మితి యొక్క గుణలక్షణాలు ఈ పరమగీత గ్రంథంలో ప్రత్యేకంగా మనలను ఆకర్షిస్తాయి. మన ప్రభు అయిన యేసు కూడా తన వధువు సంఘమును ఆ విధంగా ఏర్పరచుకొని కొనుక్కున్నాడు. సొలొమోను తన రథము యొక్క గుర్రములను వెండి చేత కొనినట్లు మన ప్రభువు తన రక్తమునిచ్చి తన వధువును కొనుక్కున్నాడు. సొలొమోను తన ప్రియురాలిని రథాశ్వముతో పోలిస్తే మన ప్రభు అయిన దేవుడు మనలను దర్శించి మనలను రథాశ్వముగా మారుస్తాను అని వాగ్దానం చేస్తున్నాడు. జెకర్యా గ్రంథం 10 అధ్యాయము 3వ వచనం చూడండి. సైన్యములకు అధిపతి యెహోవా తన మందయగు యూదా వారిని దర్శించి వారిని తనకు రాజకీయములగు అశ్వముల వంటి వారినిగా చేయును. సరే, ఇప్పుడు ఫరో రథాశ్వములతో సొలొమోను తన ప్రియురాలిని పోల్చటానికి గల కారణాలలో ఒక కారణమును చూద్దాం. ఫరో యొక్క గుర్రములు నమ్మకమైనవి. నిర్గమకాండము 14వ అధ్యాయములో ఐగుప్తు రాజైన ఫరో ఇశ్రాయేలీలను తిరిగి తనకు బానిసలుగా చేసుకొనుటకై వారిని వెంటాడాడు. దేవుడు ఇశ్రాయేలీల కొరకు ఎర్ర సముద్రమును రెండు పాయలుగా చేసినప్పుడు ఆ ఎర్ర సముద్రపు నీరు అటు ఇటు రాశిగా విభజించబడింది. అటు ఇటు జలరాశి ఉన్నప్పుడు వాటి మధ్యలో నుండి ఫరో ఇశ్రాయేలీలను తరమటానికై తన రథాన్ని పోనిచ్చాడు. అటు ఇటు జలరాశి ఉన్న పరిస్థితుల్లో ఫరో యొక్క గుర్రములు నిర్భయంగా, ధైర్యంగా ప్రాణాలను సైతం పణంగా పెట్టి తన యజమానుని యొక్క ఉద్దేశాలను నెరవేర్చటానికై ముందు కురికాయి. ప్రియులారా, దేవుని బిడ్డలమైన మనం దేవుని కొరకు ఆ విధంగా నమ్మకస్తులుగా ఉండాలి. ప్రకటన గ్రంథం 2వ అధ్యాయం 8వ వచనంలో స్ముర్నలో ఉన్న సంఘానికి దేవుడు ఉత్తరం రాశాడు. ఆ ఉత్తరం రాస్తూ 10వ వచనంలో, ఇదిగో మీరు శోధింపబడినట్లు అపవాది మీలో కొందరిని చెరలో వేయింపబోచున్నాడు. 10 దినములు శ్రమ కలుగును, మరణము వరకు నమ్మకముగా ఉండుము, నేను నీకు జీవ కిరీటము ఇచ్చేదనని వాగ్దానం చేస్తున్నాడు. అక్కడ మరణము వరకు అనే మాట ప్రాణాపాయము వచ్చినను అని మూలవాక్యములో చూస్తాం. ప్రాణాపాయ పరిస్థితుల్లో ఫరో యొక్క రథాశ్వములు తమ యజమానుని కొరకు నమ్మకముగా సాగినట్లు దేవుని సంఘమైన మనము కూడా మన ప్రభు అయిన యేసు కొరకు నమ్మకముగా ముందుకు సాగాలి. దేవుడు అబ్రాహాము యొక్క నమ్మకత్వాన్ని చూచి అబ్రాహామును తన స్నేహితునిగా ఏర్పరచుకున్నాడు. మీరు ఆయన కొరకు నమ్మకముగా ఉంటే మీరు ఆయనకు స్నేహితులుగా ఉండగలరు. ప్రకటన గ్రంథం 17వ అధ్యాయం 14వ వచనంలో దేవుడు 10 మంది రాజులతో యుద్ధం చేసి గెలిచినట్లు మనం చూస్తాం. ఆ గెలుపుకు కారణము ఆయన వెనుక ఉన్న నమ్మకస్తులైనటువంటి సంఘము. ప్రకటన గ్రంథం 17:14 చూడండి. వీరు గొర్రెపిల్లతో యుద్ధము చేతురు గాని గొర్రెపిల్ల ప్రభువులకు ప్రభువును రాజులకు రాజునై ఉన్నందునను తనతో కూడా ఉండిన వారు పిలువబడిన వారై ఏర్పరచబడిన వారై నమ్మకమైన వారై ఉన్నందునను ఆయన ఆ రాజులను జయించును. ప్రియులారా, మనము నమ్మకంగా ఉంటే మన దేవునికి ఘనత కలుగుతుంది. మనము నమ్మకస్తులుగా ఉంటే మన దేవుడు మహిమపరచబడతాడు. ఈ వాక్యం వింటున్న నా ప్రియ స్నేహితుడ సోదరి, ఫరో యొక్క రథాశ్వములు నమ్మకమైనవి. తన యజమానుని కొరకు ప్రాణాలు పణంగా పెట్టి ముందుకెళ్ళాయి. చివరికి ఫరో కొరకు అవి నీటిలో మునిగి చనిపోయాయి కూడా. ఈ దినాల్లో ఎంతో మంది దేవుని పట్ల అపనమ్మకస్తులుగా ఉంటున్నారు. మనము దేవుని కొరకు నమ్మకస్తులుగా బ్రతుకుదాం. అటువంటి కృప దేవుడు మనకు దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరము కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. నీ యొద్ద నివసించినట్లు దేశములో నమ్మకస్తులైన వారి కొరకు మీరు కనిపెడుతున్నారు. ఈ వాక్యం వింటున్న వీక్షకులందరూ నీ కొరకు నమ్మకస్తులుగా జీవించి నిన్ను మహిమపరిచే కృప దయచేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము. ఆమేన్.